గత కొంతకాలంగా ప్రతిపక్ష పార్టీలు ఆపరేషన్ సింధూర్పై చేస్తున్నటువంటి విమర్శలకు లోక్సభలో అలాగే రాజ్యసభలో కూడా ధీటైనటువంటి జవాబు చెప్పింది అధికార పక్షం. ముఖ్యంగా జయశంకర్ గారు మాట్లాడినా, అమిత్ షా గారు మాట్లాడినా, రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడినా, అందరికంటే తర్వాత మాట్లాడినటువంటి మోదీ గారు మాట్లాడినా కూడా ప్రతిపక్షాల నోళ్లు మూయించారని చెప్పాలి. అసలు నిన్న ఈరోజు అంటే సోమవారం మంగళవారం జరిగినటువంటి పార్లమెంటు సమావేశాల్లో హైలైట్స్ ఏంటి, ప్రతిపక్షాలు చేసినటువంటి ఆరోపణలు ఏంటి, మోదీ గారు ఇచ్చినటువంటి సమాధానాలు ఏంటి అనే అంశం మీద కొన్ని విషయాలు ఇక్కడ ఇక్కడ భారతీయ సమాజం కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ప్రతిపక్షాలు ఏం ఆరోపణలు చేస్తున్నాయి, అది కాంగ్రెస్ పార్టీ కానీ, సమాజ్వాదీ పార్టీ కానీ, లేకపోతే ఇంకో పార్టీ కానీ, టీఎంసీ పార్టీ కానీ, ఎనీ పార్టీ ప్రతిపక్షాలు ఏం క్వశ్చన్ చేయాలి అనేది ఇక్కడ ఆలోచించాల్సినటువంటి విషయం. ఫర్ ఎగ్జాంపుల్, అకస్మాత్తుగా యుద్ధాన్ని ఎందుకు ఆపేశారు? దానికి మోదీ గారు చాలా స్పష్టమైనటువంటి సమాధానం ఇచ్చారు. అకస్మాత్తుగా ఎందుకు యుద్ధాన్ని ఆపేశామంటే ట్రంప్ ఫోన్ చేశారనో లేకపోతే జేడీ వాన్స్ ఫోన్ చేశారనో కాదు. డీజీఎంఓ మూడు రోజుల యుద్ధం తర్వాత పాకిస్తాన్ డీజీఎంఓ ఫోన్ చేసి మేము తట్టుకోలేకపోతున్నాం మీ యొక్క దాడుల్ని, ఇక ఆపేద్దాం, ఇది ఇక్కడితో చాలు అని కాళ్ల బేరానికి వస్తే యుద్ధం ఆపడం జరిగింది తప్ప ఎవరో డొనాల్డ్ ట్రంప్ ఫోన్ చేస్తేనో లేకపోతే పాకిస్తాన్కు భయపడో పాకిస్తాన్ దగ్గర న్యూక్లియర్ వెపన్ ఉందనో కాదు. న్యూక్లియర్ బ్లాక్మెయిలింగ్కి మేము లొంగము, ఆ రోజులు పోయినాయి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు మోదీ గారు, జయశంకర్ గారు. సరే, యుద్ధాన్ని కంటిన్యూ చేశారనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏం జరుగుతుంది? లాజికల్గా ఆలోచించుకుందాం, ఎమోషనల్గా కాదు, లాజికల్గా ఆలోచించుకుందాం. యుద్ధాన్ని కొనసాగిస్తే పాకిస్తాన్ ఒక రోగ్ స్టేట్, ఓపెన్గా చెప్పాలంటే ఒక ఫెయిల్డ్ స్టేట్, నిండా మునిగినటువంటి దేశం, వాడికి పోయేదేం లేదు. కానీ భారత్ ఇప్పుడు ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీగా ఉంది, త్వరలో థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ కాబోతోంది, డెవలప్మెంట్లో త్వర త్వరగా అడుగులు పడుతున్నాయి. ఒక ఫుల్ స్కేల్ వారికి వెళ్తే, పూర్తి స్థాయి యుద్ధానికి వెళ్ళడం వలన ఈ అభివృద్ధి, ఈ డెవలప్మెంట్ కుంటుపడుతుంది, కొంత ఫోకస్ డైవర్ట్ అవుతుంది. యుద్ధం అంటే మామూలు విషయం కాదు, డబ్బులతో పాటు చాలా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది, ఫోకస్ మొత్తం అక్కడ దృష్టి సారించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అలాగని చెప్పి వాళ్ళు కాళ్ళబేరానికి రాకుండా యుద్ధం ఆగలేదు, కాళ్ళబేరానికి వచ్చింది పాకిస్తాన్ కాబట్టి యుద్ధం ఆగింది. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ ఇప్పటికీ కోలుకోలేదు. చావు దెబ్బ ఎలా కొట్టామో పార్లమెంట్లో కూడా విపక్షాల విమర్శలకి అలాంటి నోర్లు మూయించేలాగా జవాబు చెప్పారు మోదీ గారు, అలాగే అమిత్ షా గారు కూడా. అండ్ నెక్స్ట్ పాయింట్, ఈ మనకు తెలుసు డెలిగేషన్ ఒక ఏడుగురు ఎంపీల బృందాల్ని కేంద్ర ప్రభుత్వం సుమారుగా ముప్పై రెండు దేశాలకు ముప్పై రెండు ముప్పై మూడు దేశాలకు పంపించడం జరిగింది. అందులో అన్ని పార్టీల నాయకులు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. అందులో ప్రధానంగా శశి తరూర్ గారు ఉన్నారు కాంగ్రెస్కి సంబంధించి, అలాగే మనీష్ తివారీ గారు ఉన్నారు. వీళ్ళిద్దరినీ కాంగ్రెస్ పార్టీ ఎందుకు దూరంగా ఉంచింది అంటే నిజాలు బయటపడతాయని భయపడుతున్నారా? ఇది కాంగ్రెస్ పార్టీ ఆన్సర్ చేయాలి. వాళ్ళు ఎంపీలే కదా, ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులే కదా. అంటే ఆ బృందంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు పార్లమెంట్లో మాట్లాడకూడదు. మనీష్ తివారీ చాలా క్లియర్గా చెప్పారు, నేను మౌనంగా ఉండదలుచుకున్నాను, ఎందుకంటే నా మౌనమే అన్ని ప్రశ్నలకు సమాధానం చెబుతోంది. ఎందుకంటే ఈ శశి తరూర్ కానీ, లేకపోతే ఈవెన్ అసదుద్దీన్ ఓవైసీ గారు కానీ, మనీష్ తివారీ కానీ వీళ్ళందరూ కూడా వివిధ దేశాలకు వెళ్ళి ఆపరేషన్ సింధూర్ ఏ విధంగా జరిగింది, ఎందుకు చేయాల్సి వచ్చింది, పాకిస్తాన్ని ఎక్స్పోజ్ చేశారు, సక్సెస్ అయ్యారు. సో అది చెప్పినందుకు పార్టీ వాళ్ళని దూరంగా పెట్టింది. ఇక పెహల్గాం వరకు ఎలా వచ్చారు ఉగ్రవాదులు, ఇది క్వశ్చన్. ఈవెన్ ఖర్గే గారు మాట్లాడుతున్నారు. అండ్ ఆయన ఇంకో మాట కూడా మాట్లాడారు అప్పుడు. ఆయన ఏం మాట్లాడారు? ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇదేం పెద్ద విజయం కాదు అంటే ఎవరిని అవమానిస్తున్నారు మీరు? మీకు మోదీ గారిని తిట్టాలనిపిస్తే తిట్టొచ్చు, కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించాలంటే విమర్శించవచ్చు. ఆపరేషన్ సింధూర్ నిర్వహించింది ఎవరు? సైన్యం కదా. అంటే మిలిటరీ యొక్క ఆత్మస్థైర్యాన్ని మనం దెబ్బతీయలాగా మాట్లాడొచ్చా? ఇది ఆలోచించాల్సినటువంటి విషయం. ఇది చిన్న విజయమా? అంటే సైన్యం చేసినటువంటి త్యాగాలకు, సైన్యం ధైర్య సాహసాలకు మనం ఇస్తున్నటువంటి విలువ అదేనా? ఇది ఖర్గే గారు ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. పహల్గాం వరకు ఎలా వచ్చారు ఉగ్రవాదులు? వచ్చారు కరెక్టే. అసలు అక్కడ ఆ పహల్గాం ఆ కొండపైన అది ఆల్రెడీ క్లోజ్డ్గా ఉండాల్సినటువంటి గ్రౌండ్ అది. కానీ అక్కడ లోకల్ గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా, సరైన అథారిటీ లేకుండా దాన్ని ఓపెన్ చేసేసారు. సరే, మొత్తానికి వచ్చారు, జరిగింది. దాని నుంచి ఏమి ఎస్కేప్ కాదలుచుకోలేదు సెంట్రల్ గవర్నమెంట్ కానీ. అండ్ ప్రియాంక గాంధీ గారు మాట్లాడతారు, ఇంటెలిజెన్స్ బ్యూరో ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయింది అని మాట్లాడుతున్నారు. ఈ దాడి తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఏమి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయలేదు. ఎస్, దాడి జరిగిన మాట వాస్తవం, ఇరవై ఆరు మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయిన మాట వాస్తవం, దాన్ని అంగీకరించాలి. కానీ దాని తర్వాత ఏం జరిగింది? అండ్ ఇదే క్వశ్చన్ కాంగ్రెస్ పార్టీని అడగాల్సి వస్తే, లేదా యూపీఏ గవర్నమెంట్ని అడగాల్సి వస్తే, గతంలో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే కదా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జరిగే మనం చూసుకుంటే, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు అంటే మోదీ గారు అధికారంలోకి రావడానికంటే ముందు ఆ పది సంవత్సరాల కాలంలో ఎన్ని అటాక్స్ జరిగాయో మనం చెప్పుకుంటే లెక్కలేదు. సుమారుగా ఒక ఇరవై ముప్పై అటాక్స్ జరిగి ఉంటాయి. అటాక్ జరగకపోతే ఆశ్చర్యం, ఫలానా సంవత్సరంలో అటాక్ జరగలేదంటే ఆశ్చర్యం. రెండు వేల ఐదులో ఢిల్లీలో సీరియల్ బ్లాస్టులు జరిగాయి, అరవై రెండు మంది చనిపోయారు. రెండు వేల ఆరులో ముంబై ట్రైన్ బ్లాస్టులు జరిగాయి, సుమారు రెండు వందల మంది చనిపోయారు. రెండు వేల ఏడులో సంజౌతా ఎక్స్ప్రెస్, అలాగే హైదరాబాద్లో ఇక్కడ గోకుల్ చాట్, దిల్సుఖ్ నగర్ బాంబు పేలుళ్ళు, అప్పుడు కూడా ఒక అరవై ఎనిమిది మంది, నలభై రెండు మంది వరుసగా వేరు వేరు సంఘటనలు చనిపోయారు.
రెండు వేల ఎనిమిదిలో జైపూర్ బ్లాస్ట్లు, అహ్మదాబాద్ బ్లాస్ట్లు, ఢిల్లీ బ్లాస్ట్లు, వీటన్నిటికి మించి twenty six by eleven Mumbai attacks. ఇది ఒక కాళరాత్రి. సుమారు నూట ఎనభై మందికి పైగా చనిపోయారు. కసబ్ ఎవరు మర్చిపోలేరు. ఇలా చెప్పుకుంటే చాలా పెద్ద హిస్టరీ అవుతుంది నిజానికి. రెండు వేల పదిలో జర్మన్ బేకరీ మీద బ్లాస్ట్ జరిగింది పూణేలో. ఛత్తీస్గఢ్లో నక్సల్ అటాక్ జరిగింది. రెండు వేల పదమూడులో కూడా హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లో బాంబ్ బ్లాస్ట్. ఇలా చెప్పుకుంటూ పోతే యూపీఏ వన్, యూపీఏ టూ హయాంలో లెక్కకు లేదు. ఇవి నేను చెప్పినవి కేవలం మేజర్ ఉగ్రవాద దాడులు. కొన్ని వందల సంఖ్యలో, వేల సంఖ్యలో మొత్తం మీద చూసుకుంటే అన్నీ కలిపితే ప్రాణాలు పోయాయి. మరి అప్పుడు ఇంటెలిజెన్స్ బ్యూరో ఫెయిల్ అయిందా? ఇంటెలిజెన్స్ని అందామా? ఇది ప్రియాంక గాంధీ గారు కానీ లేకపోతే ఎవరైతే విమర్శలు చేస్తున్నారో కేంద్ర ప్రభుత్వం మీద, ఇక్కడ కేంద్ర ప్రభుత్వాన్ని నేనేదో వెనకేసుకుని రావట్లేదు. వాస్తవానికి తప్పులు ఏ ప్రభుత్వంలో ఉన్నప్పుడైనా చిన్న పెద్ద జరుగుతాయి. ముఖ్యంగా సైన్యం విషయానికి వచ్చేసరికి, నేషనల్ సెక్యూరిటీ, జాతీయ భద్రత విషయానికి వచ్చేసరికి ఒక్క మాట మీద ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కానీ దురదృష్టవశాత్తు మన దేశంలో విపక్షాలు విదేశీ గొంతుగా పనిచేస్తున్నట్టుగా కనిపిస్తోంది. పాకిస్తాన్తో గొంతు కలుపుతారు, లేదా చైనాతో స్వరం కలుపుతారు. ఇది చాలా చాలా దురదృష్టం. రాహుల్ గాంధీ గారు మాట్లాడతారు, రఫేల్స్ ఐదు ఆరు కూలిపోయాయి, అసలు మన దగ్గర ఎన్ని రఫేల్ విమానాలు ఉన్నాయో డిస్ప్లే పెట్టండి, అప్పుడు తెలుస్తుంది ఎన్ని కూలిపోయాయి ఎన్ని ఉన్నాయనేది. అంటే డిఫెన్స్లో యుద్ధం జరిగినప్పుడు రెండు వైపులా నష్టం జరుగుతుంది. అండ్ డిఫెన్స్కి సంబంధించి అన్ని విషయాలు ఓపెన్ ప్లాట్ఫామ్లో పెట్టాల్సినటువంటి అవసరం.